హవిస్సును ఇవ్వడంలో సర్వ కర్మలందు స్వాహాదేవి ప్రశంసనీయురాలు. యజ్ఞములో బ్రాహ్మణులు ఇచ్చే హవిర్దానమును దేవతలు గ్రహిస్తారు. బ్రాహ్మణులు, క్షత్రియులు పరమభక్తితో చేసే హవిర్దానములు దేవతలకు అందడం లేదు. సృష్టిలో దేవతలు తమ ఆహారం కోసం బ్రహ్మలోకానికి వెళ్లారు. అప్పుడు బ్రహ్మదేవుడు స్వాహాదేవిని అగ్నికి సమర్పించాడు. అగ్నిదేవుడు స్వాహాదేవిని పూజించి వివాహాన్ని చేసుకున్నాడు. స్వాహాదేవితోటి వంద దివ్య సంవత్సరములు సుఖంగా గడిపాడు. అగ్ని తేజం వల్ల స్వాహాదేవి గర్భం దాల్చింది. పన్నెండు సంవత్సరాలు గర్భాన్ని మోసి తర్వాత అందమైన ముగ్గురు పుత్రులని కనింది. వారే దక్షిణాగ్ని, గార్హపత్యాగ్ని, ఆహవనీయాగ్ని అని ముగ్గురు పుత్రులు. ఆ రోజు నుంచి ఋషులు, మునులు, బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైన వారంతా మంత్రాలకి చివర స్వాహ అనే పదాన్ని చేర్చారు. ఈ విధమైన మంత్రాలన్నీ సిద్ధులను కలిగిస్తాయి. మంత్రానికి చివర స్వాహ అనే పదాన్ని చేర్చకపోతే ఆ మంత్రం సిద్ధించదు. దీని వలన బ్రాహ్మణులు సంతృప్తిని పొందారు, దేవతలు హవిస్సును గ్రహించారు. కాబట్టి మంత్రానికి చివర స్వాహ అని తప్పకుండా చేర్చాలి. ఆ మంత్రాలే అంతటా ఫలిస్తాయి. ఏ యజ్ఞమునైనా ప్రారంభించేటప్పుడు సాలగ్రామంలో కానీ కలిశాన కానీ స్వాహాదేవిని ఆవాహన చేసి పూజించి ఫలప్రాప్తి కొరకు యజ్ఞాన్ని చేయాలి. ఈ విధంగా చేయటం వల్ల సకల సిద్ధులు చేకూరుతాయి. ఓం హ్రీం శ్రీం వహ్వి జాయాయై దేవ్యై స్వాహ అనేది మూలమంత్రము. ఎవరైతే అగ్నిదేవుడి భార్య అయిన స్వాహాదేవిని నిర్మల భక్తితోటి ధ్యానిస్తారో వారి కోరికలన్నీ తప్పకుండా తీరుతాయి. స్వాహాదేవికి పదహారు నామాలు ఉన్నాయి. వహ్విప్రియ, వహ్నిజాయ, సంతోషకారిణి, స్వాహాదేవి, శక్తి, క్రియ, కాలదాత్రి, పరిపాకకరి, ధ్రువ, దహన శక్తి, మానవులకు గతి, దాహిక, సంసార సారరూప, ఘోర సంసార తారిణి, దేవ జీవన రూప, దేవ పోషణకారిణి. ఈ పదహారు నామాలతోటి స్వాహాదేవిని భక్తితోటి పఠిస్తే సర్వసిద్ధులు ఇహపరంలో కలుగుతాయి. ఇలా పూజించే వారి పనులన్నీ కూడా శుభాలే అవుతాయి. స్వాహాదేవి అగ్నిలోని దహన శక్తి. స్వాహాదేవి శక్తి లేకపోతే అగ్ని దహింపజాలదు. అగ్నికి సంపదలు ఇచ్చే గృహేశ్వరి స్వాహాదేవి. దేవ మానవులకు పూజనీయురాలు. మంత్ర సిద్ధి స్వరూపిణి స్వాహాదేవి. మంత్రాంగయుక్త, నరులకు సిద్ధిదాయిని, సిద్ధ కర్మ ఫలదాయిని, శుభాంగి.